గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవంలో రెండు విషయాల్లో నేను హృదయపూర్వకంగా మా అకాడమిక్ డైరెక్టర్ ఆర్బీ గారిని అభినందిస్తున్నాను. అది ప్రతి వాళ్ళు కూడా ఆచరించాలని చెప్పి కూడా కోరుతున్నాను. గణతంత్రం అనేటప్పటికి ఏంటంటే చాలామందికి ఇది అర్థం కాదు, ఏంటి ఇదంతా అని చెప్పి ఆ పేరే కాస్త కన్ఫ్యూజన్గా ఉంటుంది, అసలు దేనికోసం ఏమిటి. ప్రస్తుత పరిస్థితుల్లో స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం ఇవన్నీ కూడా సెలవు దినాలుగానే పరిగణిస్తున్నారు తప్ప ప్రాముఖ్యత మనం గుర్తించట్లా. సో గణతంత్రం గురించి అద్భుతంగా రాజ్యాంగం అంటే ఏమిటని చెప్పి చాలా సింప్లిఫై చేసి ఆర్బీ గారు ఇప్పుడే చెప్పారు. స్కూల్లో lesson plan, academic year plan ఏ విధంగా ఉంటాయో అట్లాగా జాతిని నడిపించడానికి రూపుదిద్దిన ఒక రాజ్యాంగం అని చెప్పి చాలా చక్కగా అందరికీ గుర్తుండిపోయే విధంగా చెప్పారు. అది మనం అధ్యాపకుడిగా మనం నేర్చుకోవాల్సింది, సింప్లిఫై చేసి ప్రింట్ అవ్వడానికి ఏ విధంగా చెప్పాలి అనేది. రెండవది అతి ప్రధానమైనది, నేను చాలా గర్విస్తున్నాను, అలాగే మరొకసారి ఆర్బీ గారిని అభినందిస్తున్నాను. ఇందాక కార్యక్రమం జరుగుతుంటే కొంతమంది విద్యార్థులు రౌండ్స్ వేశారు, మీరు చూసే ఉంటారు. అది ఎందుకు పరిగెట్టించారు ఏంటి అని చెప్పి అది ఇంకా ఉంది, పనిష్మెంట్ పూర్తి అవ్వలేదు. ఆర్బీ గారు ఇంకా అది రెండు రౌండ్స్ అయిందంటే ఇంకా ఉన్నాయి అవి. అది ఎందుకు అది చేయించారు అంటే మీరు చూసే ఉంటారు. అతి పవిత్రమైనది అంటే మూడు కోట్ల యాభై లక్షల మంది ప్రాణత్యాగంతో మన స్వతంత్రం సిద్ధిస్తే అది ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం. దానికోసం ఏ విధంగా ఆ వచ్చిన స్వతంత్రాన్ని పరిరక్షించుకోవాలి, ఏ విధంగా రూపుదిద్దుకోవాలని చెప్పి రాజ్యాంగాన్ని రచించి దాన్ని ఇంప్లిమెంట్ చేసింది గణతంత్ర దినోత్సవం. సో మూడు కోట్ల యాభై లక్షల మంది ప్రాణత్యాగం చేసిన తర్వాత ఆ జాతి పరిరక్షణ, జాతి రక్షణ చేసుకోవాలి కాబట్టి దేవుడు ఉన్నాడా లేదా అనేది మనకి ఇమ్మెటీరియల్, ఏ మతం ఏ కులం కూడా మనకి ఇమ్మెటీరియల్. కానీ ప్రతి భారతీయుడు రెండట్లో మటుకు ఏంటంటే నాస్తికుడైనా ఆస్తికుడైనా హేతువాదైనా సరే ఏంటంటే జాతీయ అంటే జనగణమన వందే మాతరం పాడేటప్పటికి ఎవరు ఎక్కడున్నా సరే అటెన్షన్ పొజిషన్లో నిలబడి ఉండాలి. సాక్షాత్తు భగవంతుడు వచ్చి పిలిచినా సరే ఆ టైంలో మనం ఆ కాలు కదపకూడదు, పక్కకు చూడకూడదు. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో ఆ మడాల దగ్గర నుంచి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ పొజిషన్లో అటెన్షన్లో కొట్టి ఆ నడు ఆ మెడ కూడా స్ట్రైట్గా ఉంచి ఆ విధంగా దానికి గౌరవం ఇవ్వాలి వందే మాతరం జనగణమనకి. అది నిర్దిష్ట నియమావళి. ఈరోజు మన విద్యార్థులు ఆ వందే మాతరం పాడుతుంటే వాళ్ళ నవ్వులు, వెకిలింతలు, వాళ్ళ చేష్టలు ఇవన్నీ కూడా నేను చూశాను, ఆర్బీ గారు చూశారు. ఇది ఇక్కడైనా మన విద్యార్థులు కాదు, ప్రతి చోట ఇదే జరుగుతుంది. ఈవెన్ మా లయన్స్ క్లబ్లో కూడా ఆ వందే మాతరం జనగణమన పాడుతుంటే కొంతమంది తల దించుకుని ఏదో శ్రద్ధాంజలి ఘటిస్తున్నట్టుగా తల దించుకుంటుంటారు. అది చేయకూడదు. సో అది చేసిన తర్వాత వెంటనే ఆర్బీ గారు వాళ్ళకి ఏంటంటే మూడు రౌండ్స్ పరిగెట్టమన్నారు. మొదటి రౌండ్ వాళ్ళు నడుస్తుంటే మళ్ళీ ఆయన కేకేసి పరిగెట్టే వరకు కూడా నేను ఆపించను, మీరు పరిగెట్టాలి అన్నారు. ఆ విధమైన పనిష్మెంట్ ఉంటేనే మిగతా వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది.
అంటే జాతిని కించపరిచినట్టు అది, మూడు కోట్ల యాభై లక్షల మంది ప్రాణత్యాగాన్ని అవమానపరిచినట్లు అది. కాబట్టి వందే మాతరం జనగణమన వస్తుంటే మీ మతాలు కులాలకి అతీతంగా నిలబడి దాన్ని గౌరవించడం నేర్చుకోవాలి. అది ఈరోజు గణతంత్ర దినోత్సవంలో ఆర్బీ గారు మనకి నేర్పిన పాఠం. ఈ సందర్భంగా మా మిత్రుడు విజయ్ కుమార్ అని చెప్పి ఆయన లయన్స్ క్లబ్లో ఇంటర్నేషనల్ డైరెక్టర్గా చేస్తున్నారు. ఆయన సంఘటన కూడా ఒక విషయం నేను చెప్తాను. ఆయన ఆర్మీలో రిటైర్ అయిన వ్యక్తి, నాకు అత్యంత ఆప్తుడు. ఆయన ఒకసారి ట్రైనింగ్లో జరుగుతుండగా క్యాజువల్గా బాగా క్లోజ్ సత్యనారాయణ అని చెప్పి మన ఆంధ్రాలో అయినా ఆయనకి ఏంటంటే చీఫ్ అట. ఆ కమాండర్ దగ్గరికి వెళ్ళి అడిగేట. ఆ అడగడం ఏంటంటే, ఇండియాకి పాకిస్తాన్కి వార్ జరిగితే మన ఇండియా నగ్గుద్ది అంటారా అని అడిగేట. అప్పటి వరకు అంటే మిగతా టైంలో క్లోజ్గా ఉండే ఆ కమాండెంట్ కూడా వెంటనే ఇతను లెగమని చెప్పి విజయ్ కుమార్ని గన్ తీసుకో అన్నట్ట. తీసుకుని ఆ గన్ ఏదో పొజిషన్ చెప్పారు, ఆ పైకి ఎత్తి ఇలా గన్ పట్టుకుని ఆ పెరేడ్ ఆ గ్రౌండ్లో ఏంటంటే మొత్తం నేను చెప్పే వరకు నువ్వు రౌండ్స్ వెయ్యి అన్నట్టు. ఆయన ఇంచుమించు గంట గంటన్నర అయినా సరే ఏమైనా చెప్తాడేమో అనుకుంటున్నట్ట, చెప్పట్లేదు, చూస్తున్నాడు తప్ప కూర్చోమని కానీ ఆగమని కానీ చెప్పట్లేదు. ఇంకేంటంటే ఫెయింట్ అయిపోయే స్టేజ్ వచ్చి పడిపోయే స్టేజ్ వస్తుంటే అప్పుడు కబురు పెట్టేట రమ్మని చెప్పని. చెప్పిన తర్వాత ఇందాక ఏంటి ప్రశ్న అడిగావు అన్నట్ట. ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరిగితే ఇండియా నగ్గుద్దా అన్నట్ట. అప్పుడు ఆయన చెప్పాట, ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం అక్కర్లేదు, ఇండియాలో ఉన్న భారతీయులంతా సంఘటితమై ఒక్కసారి కాండ్రగించి ఉమ్మొస్తే ఆ ఉమ్ములో పాకిస్తాన్ కొట్టుకుపోద్దన్నట్ట. కాబట్టి ఎప్పుడు ఇలాంటి స్వచ్ఛ ప్రశ్నలు వేయకు, ఇలాంటి దాన్ని ఎప్పుడు తీసుకురాకు, ముందు నీకు కరేజ్ కావాలి, దేశభక్తి కావాలి, దానికోసం నీకు ఈ పనిష్మెంట్ ఇచ్చాను అన్నట. ఈరోజు ఆ అమ్మాయిలకి ఆర్బీ గారు ఆ పనిష్మెంట్ ఇస్తే మా మిత్రుడు విజయ్ కుమార్ రాజుకి జరిగిన సంఘటన గుర్తు వచ్చింది. సో విద్యార్థులంతా ఎస్పెషల్లీ ఎన్సీసీ వాళ్ళు వీళ్ళంతా మీరు నేర్చుకోవాల్సిందంటే ఆ క్రమశిక్షణ. అదేవిధంగా ఈరోజు అంశానికి వచ్చేటప్పుడు గణతంత్ర దినోత్సవం మీ అందరికీ తెలుసు. పద్దెనిమిది వందల యాభై ఏడులో మొట్టమొదటి విప్లవం జరిగితే సిపాయి తిరుగుబాటు అంటారు. అక్కడి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు అనేక కోట్ల మంది ప్రాణత్యాగం వల్ల స్వతంత్రం వస్తే ఆ స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకేంటంటే ఆ స్వతంత్రం రావడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఆరులో ఒక కాన్స్టిట్యూషన్ ఒకటి కమిటీని ఒకటి ఏర్పాటు చేశారు. అంటే మనకంటూ ఒక విధి విధానాలు ఉండాలి, ఒక రాజ్యాంగం కావాలి అని చెప్పి. సో పంతొమ్మిది వందల నలభై ఆరులో ఆ విధంగా కాన్స్టిట్యూషన్ కమిటీ ఏర్పాటు చేసినప్పుడు దాంట్లో రెండు వందల తొంభై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. ఆ దాంట్లో డ్రాఫ్టింగ్ కమిటీ అని చెప్పి దాంట్లో ఎగైన్ ఏడుగురు సభ్యులు ఉంటారు. ఆ డ్రాఫ్టింగ్ కమిటీ చీఫే హెడే డాక్టర్ అంబేద్కర్ గారు. సో ఈ విధంగా పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి నలభై తొమ్మిది వరకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పదిహేడు రోజులు కష్టపడి రచించిన రాజ్యాంగం మనది. అనేక దేశాల నుంచి తీసుకుని క్రోడీకరించిన విషయాలన్నీ కూడా దాంట్లో క్రోడీకరించి అదంతా చేసిన తర్వాత ఆ డ్రాఫ్ట్ కమిటీకి మళ్ళీ అంబేద్కర్ గారు అధ్యక్షతన ఉండగా అవన్నీ చదివి ఆయన చదువుతుంటే దాంట్లో సవరణలు ఉంటే ఇవన్నీ సవరిస్తూ ఇవన్నీ చేసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ట్వంటీ సిక్స్త్న ఆ డ్రాఫ్ట్ కమిటీ ఫైనల్గా ఓకే చేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖుని దాన్ని ఎగ్జిక్యూషన్లో తీసుకొచ్చారు. కాబట్టి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఆ కాన్స్టిట్యూషన్ మనకి ఏంటంటే ఎగ్జిక్యూషన్లో తీసుకొచ్చారు. కాబట్టి దాన్ని గణతంత్ర దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. కాలమాన పరిస్థితులను బట్టి అనేక అమెండ్మెంట్స్ కూడా జరుగుతుంటాయి. ఆ విధంగా ఏంటంటే ఇప్పటి వరకు మన రాజ్యాంగం నూట ఆరు సార్లు అమెండ్మెంట్ చేయడం జరిగింది. నూట ఆరు సార్లు కూడా ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక అమెండ్మెంట్, ఒక అద్భుతమైన అమెండ్మెంట్ తీసుకొచ్చారు. ఆ అమెండ్మెంట్ ఏంటంటే ఓటు హక్కు అనేది ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి అది పద్దెనిమిది సంవత్సరాలకు తీసుకురావాలని చెప్పి ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ అని చెప్పి ఆ అమెండ్మెంట్ తీసుకొచ్చి అది అరవై ఒకటవ సవరణ. అది అది ఎందుకంటే యువకులను కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలి, యువకులు కూడా ప్రజాస్వామ్యం పరిరక్షించే దాంట్లో ఉండాలని చెప్పి ఇరవై ఒకటి నుంచి పద్దెనిమిది ఏళ్ళకి తీసుకొచ్చారు. సో ఈ విధంగా ఏంటంటే అనేక మందితో చేసిన కృషే కాకుండా పంతొమ్మిది వందల యాభై ఏడులో మళ్ళీ జాతీయ సాహసవంతుల అవార్డు అని చెప్పి మళ్ళీ ఆ రాజ్యాంగంలో రచిస్తాను. ఇదంతా కూడా ఏంటంటే భారతదేశం ఆ గ్యాలరీ అవార్డ్స్ అని చెప్పి స్టూడెంట్స్ కోసం సాహస బాలులు అని చెప్పి అవార్డ్స్ కూడా ఇస్తూ పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి జనవరి ఇరవై ఆరో తారీఖున దేశంలో ఉండే అనేక మందికి ఆ సాహస అవార్డులు కూడా ఇస్తుంటుంటారు. అదేవిధంగా పద్మభూషణ్, పద్మశ్రీ ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే ఈ రోజునే ఆ ప్రతి ఆ రిపబ్లిక్ డే నాడు అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంటుంది. ఈ సాహస బాలుర అవార్డు కూడా అతి ప్రతిష్టాత్మకమైంది. ఇందాక నేను చెప్పిన మా మిత్రుడు విజయ్ కుమార్ కూడా ఆయన స్కౌట్స్ అండ్ గైడ్స్లో ఉండగా ఆయన ఎనిమిదో తరగతి చదువుతున్నప్పుడు వాళ్ళంతా ఎక్స్కర్షన్ కోసం ఢిల్లీ వెళ్తే ఆ ఢిల్లీలో వీధిలో నడుస్తున్నప్పుడు ఆ కో స్టూడెంట్ గబుక్కని ఏంటంటే బస్సు కింద ఆ టర్నింగ్ తిరుగుతుంటే ఆ బస్సు కిందకి చూసుకోకుండా ఆ బస్సు వెనకాల చక్రం మధ్యలో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ కుర్ర మా మిత్రుడు విజయ్ కుమార్ చూసి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఆ మూమెంట్ వెనకాల చక్రాలు వచ్చే లోపల ఇతను కూడా గబుక్కుని దూరి ఆ మధ్యలోకి ఆ కుర్రవాడిని చేయట్టుకుని బయటకు లాగాడు. లాగి అతన్ని బయటకు తీసే ప్రక్రియలో ఇతని ఎడమ కాలు నుంచి ఆ చక్రం వెళ్ళిపోయింది. అది ఇప్పుడు కూడా ఏంటంటే ఆ స్కిన్ ఎన్ని స్కార్స్ అట్లాగే ఉంటుంటాయి. సో ఆయన ఏంటంటే మా ఫ్రెండ్ ఆయన. సో ఇందాక చెప్పిన ఆయనే మాట మిలిటరీలో. సో ఆయనకి ఆ రోజుల్లో సాహస బాలుర అవార్డు వచ్చింది. మీలో ఎవరన్నా అట్లాంటి సాహసాలు చేయాలంటే ముందు సేవ చేసే ద దమ్ము ఉండాలి, సేవతో పాటు అందరూ నా వాళ్ళన్న ఫీలింగ్ ఉండాలి. సో ఆ విధంగా ఉండి మీరు ఆ సాహసాన్ని ప్రదర్శిస్తే మీకు అవార్డు ఇచ్చినప్పుడు అది జనవరి ఇరవై ఆరో తారీఖున రాష్ట్రపతి గారి చేతుల మీదుగా ఆ ఇవ్వడమే కాకుండా మీకు ఒక మెడల్, ఒక ప్రశంసా పత్రం, ఒక క్యాష్ అవార్డు కూడా ఇచ్చి అతను స్కూల్ విద్య అంతా పూర్తయ్యే వరకు కూడా ఏంటంటే ఆ ఆర్థిక హెల్ప్ సహాయం కూడా చేస్తూ ఉంటుంటారు. సో ఆ విధంగా కూడా మీరు అంటే కొన్ని కొన్ని ఎక్స్పోజ్ చేస్తుండండి. సో ఈ గణతంత్ర దినోత్సవాలు అట్లాగే స్వతంత్ర దినోత్సవాలు ప్రాముఖ్యతను తెలుసుకుని దాంట్లో మీరు అందులో కూడా మనం అన్వయించుకుంటే మాకు ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి మీరు అడగొద్దు. మనకు అన్నిటికంటే అద్భుతమైన మాస్టర్ అంటే గూగుల్ మాస్టర్.
సో గూగుల్ని బ్రౌజ్ చేయండి, మీకు కావాల్సిందంతా దాంట్లో దొరుకుతుంది. చెత్త చెదారం వాడేం చేస్తున్నాడు వీడేం చేస్తున్నాడు అది కాదు మనకు కావాల్సింది. గూగుల్లో అద్భుతమైన విషయాలు ఉంటాయి కాబట్టి అది చదువుకోవడానికి ప్రయత్నం చేస్తుండండి. అవన్నీ ఎక్కడ నోట్ చేసుకుంటుండండి. ఎందుకంటే గతాన్ని మనం మర్చిపోతే భవిష్యత్తు వైపు అడుగులు మనం వేయలేం. సో స్వతంత్రం ఎలాగొచ్చింది, గణతంత్రం ఏంటి, ఇవన్నీ తెలుసుకోకుండా మీరు ఎన్ని ఉద్యోగాలు చేసినా ఎన్ని గోల్డ్ మెడల్ వచ్చినా దానివల్ల దమ్మిడి ఉపయోగం ఉండదు. కాబట్టి మరొక్కసారి మీ అందరినీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా జాతిని గౌరవించండి, జాతి పరిరక్షణ కోసం తోడ్పడండి. ఆ జాతి గౌరవంతో పాటు అమ్మా నాన్నల్ని గౌరవించండి, అధ్యాపకుల్ని గౌరవించండి. ఎప్పుడో త్రేతాయుగంలోనే చెప్పాడు రాముడు, జనని జన్మభూమిశ్చ స్వర్గాయపి గరీయసి అని చెప్పి. సో ముందు అమ్మా నాన్నలు, జన్మనిచ్చిన అమ్మా నాన్నలను మనం గౌరవించాలి. తర్వాత మనకి అన్న ఆహారం పెడుతున్న మన దేశాన్ని గౌరవించాలి. సో మన దేశాన్ని మనం గౌరవించాలంటే మన దేశం యొక్క గతం తెలుసుకోవాలి, మన దేశం యొక్క ప్రవర్తన నియమావళి తెలుసుకోవాలి. సో అట్లా వెళ్తే అనేక మందికి మన కోసం వాళ్ళ ప్రాణత్యాగం చేసిన వాళ్ళందరికీ కూడా ఈ రోజున మనం ఒక్-, మరొక్కసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ, అట్లాగే ఈ కాన్స్టిట్యూషన్ రచించిన రెండు వందల తొంభై తొమ్మిది మంది సభ్యులకు కూడా మనం ఈ రోజున వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ యొక్క కృషితో ఈ రోజున మనం ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం అని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన స్టెల్లా మేడం కూడా ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను. Thank you.